Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం జనరల్ సైన్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. చికోరి మానవ శరీరంలో ఏ వ్యవస్థకు మేలు చేస్తుంది? జీర్ణ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థకు. అరటిపండులో ప్రధానంగా ఉండే ఖనిజ మూలకం ఏది? పొటాషియం. టమాటాలో ఉండే విటమిన్ ఏది? Vitamin C. వా గంటకు వాన చినుకు వేగం ఏడు నుండి ఎనిమిది మైళ్ళు. శీతాకాలంలో బాగా మంచు కురిసి చలిగా ఉన్న రోజు ఉదయాన మనం మాట్లాడుతున్నప్పుడు మన నోటి నుండి మేఘాల రూపంలో పొగలు రావడం ఏ రకమైన ధర్మం? సాంద్రీకరణము. ఆమ్ల వర్షానికి కారణం సల్ఫర్ డయాక్సైడ్. నైరుతి ఋతుపవనాల కాలం జూన్ నుండి సెప్టెంబర్ నెల. ఈశాన్య ఋతుపవనాల కాలం నవంబర్ మరియు డిసెంబర్ నెలలు. జీవిత కాలంలో ఎక్కువ కాలం ఒక ప్రదేశంలో స్థిరంగా ఉండే చలనం లేని జీవులు ఏవి? స్పంజికలు. సహజ పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని అంటారు? కాకులు మరియు గ్రద్దలు. హనీడ్యూ అనే పదార్థం కోసం ఎపి ఎపిడ్స్ అనే ఒక రకమైన కీటకాలను పెంచే జీవి ఏది? చీమలు. ఒక వస్తువు తేలడం లేదా మునగడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? వస్తువు యొక్క సాంద్రత మరియు మాధ్యమం సాంద్రత. నదులలోని మంచినీరు మరియు సముద్రంలోని ఉప్పు నీటితో కలిసి ప్రాంతాలలో పెరిగే మొక్కలు ఏవి? మడ అడవులు లేదా అలాగే మాంగ్రూవ్ మొక్కలు. కర్పూర వృక్షం శాస్త్రీయ నామం ఏమిటి? సిన్న మేమం కాంపారా. కర్పూరం చెట్టులో ఏ భాగాన్ని స్వాధీనం చేయడం ద్వారా కర్పూరాన్ని తయారు చేస్తారు? బెరడు. స్ఫటిక జలం ఉన్న పదార్థాలు ఏవి? ఉప్పు మరియు పటిక. రంగుల మిశ్రమం నుంచి వివిధ రంగులను వేరు చేసే పద్ధతి క్రోమటోగ్రఫీ. ఘనస్థితిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ను ఏమంటారు? Dry ice. పద్దెనిమిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో వర్షానికి తడవని బట్టలు తయారు చేసింది ఎవరు? Charles Mackintosh.
పత్తి దూది నుంచి గింజలను వేరు చేయడాన్ని ఏమంటారు? జిన్నింగ్. బంగారు దారం అని దేనిని పిలుస్తారు? జనపనార. బంగాళదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం అనేవి ఏమిటి? మొక్కల కాండాలు. మిరపకాయ కారం కలిగించే పదార్థం ఏది? సారీ అండి, మిరపకాయలు కారం కలిగించే పదార్థం ఏది? కాప్సైసియం. పసుపులో యాంటీబయాటిక్ గుణం గల పదార్థం కుర్కుమిన్. ఒక పదార్థము ద్రవస్థితి నుంచి వాయుస్థితికి మారడాన్ని ఏమంటారు? బాష్పీభవనము. ఒక పదార్థము వాయుస్థితి నుంచి ద్రవస్థితికి మారడాన్ని ఏమంటారు? సాంద్రీకరణము. నీటి ద్వారా సంక్రమించే వ్యాధులలో అత్యధిక శాతం ఏ వ్యాధులు కలవు? డయేరియా. సూర్యకాంతి సముద్రంలో ఎన్ని అడుగులు లోతు వరకు ప్రయాణం చేస్తుంది? రెండు వందల అరవై రెండు అడుగుల వరకు. మానవులో అవశేష అవయవాల సంఖ్య నూట ఎనభై. పెద్ద కేంద్రకాన్ని కలిగి ఉన్న తెల్ల రక్త కణాలు లింఫోసైట్స్. ఊపిరితిత్తులను కప్పుతూ ఉన్న రెండు పొరల రక్షక పొర ఏది? ఫ్లోరా. కండరాలలో దేని విలువ పెరగడం వలన కండరాల నొప్పికి కారణం అవుతుంది? లాక్టిక్ ఆమ్లము. మాంగ్రూవ్ మొక్కలలో శ్వాసక్రియ ఎలా జరుగుతుంది? శ్వాస వేర్ల ద్వారా. చిన్న ధమని ఏది? పుపుస ధమని. సూక్ష్మ రక్షక భటులుగా పిలువబడే తెల్ల రక్త కణాలు ఏవి? న్యూట్రోఫిల్స్. తెల్ల రక్త కణాలలో అతి తక్కువ సంఖ్యలో ఉండేవి బేసోఫిల్స్. హిమోగ్లోబిన్లో ఉండే ఖనిజ మూలకం ఐరన్. మానవుని రక్తం గడ్డ కట్టడానికి సాధారణంగా ఎన్ని నిమిషాల సమయం పడుతుంది? మూడు నుండి ఆరు నిమిషాల. రక్తం గడ్డకట్టిన తర్వాత మిగిలిన గడ్డి పసుపు రంగు ద్రవాన్ని ఏమంటారు? సీరం. దృఢంగా ఉన్న రక్తనాళాలు ధమనులు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.